అందరికీ నమస్కారం. ఈరోజు సింప్లీ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే టమోటో నిల్వ పచ్చడి. మన వీడియోలో ముందు టమోటో రోటు పచ్చడి చేసినాము. ఈరోజు నిల్వ పచ్చడి తయారు చేస్తాను. నేను దానికి గాను నేను హాఫ్ కిలో టమోటోలు తీసుకొని దీన్ని శుభ్రంగా కడిగి పొడి బట్టలో తుడిచి దీన్ని ఆరనిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే మనం హాఫ్ కిలో టమోటో వేసుకుంటే యాభై గ్రాములు చింతపండు వేసుకోవాలి. ఒక కిలో టమోటో వేసుకుంటే వంద గ్రాములు చింతపండు వేసుకోవాలి. కొలతలు ఇది. హాఫ్ కిలోకి నేను యాభై గ్రాములు చింతపండు తీసుకున్నాను. రుచికి సరిపడా కల్లుప్పు యాభై గ్రాములు. మనం హాఫ్ కిలో చేసుకుంటున్నాం కాబట్టి అన్నీ యాభై యాభై గ్రాములు. అదే ఒక కిలో చేసుకుంటే వంద వంద గ్రాములు వేసుకోవాలి. ఇందులోకి జీలకర్ర, ఆవాలు, మెంతులు దోరగా వేయించి పౌడర్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి వెల్లుల్లి రెంబలు కొంచెం ఎక్కువగానే వేసుకుని వెల్లుల్లి రెంబలు నేను ఇరవై ఐదు రెంబలు తీసుకున్నాను. ఇందులోకి ఎండుమిర్చి పోపులు పెట్టుకోవడానికి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, పసుపు, అలాగే కొద్దిగా కరివేపాకు, నూనె. మన టమోటో నిల్వ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చూసేస్తారు రండి. ఇంకా ఆలస్యం మనం సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా నిలువున కోసుకున్నామంటే టమోటో మెత్తగా బాగా ఉడికిపోతుంది. ఇలా నిలువున కోసుకోండి టమోటాని. ఇక్కడ మాత్రం మనం బాగా పొడిగా తరుచుకున్న టమోటోలన్నింటినీ ఈ మాత్రం సన్నగా తరిగి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి ఈ మాత్రం పాన్ పెట్టుకోవాలి. పాన్ పెట్టుకొని ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఈ మాత్రం మెంతుల్ని వేయించుకోవాలి దోరగా. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులోకి ఆవాలు ఒక స్పూన్ వేసుకోవాలి. ఆవాలు, మెంతులు, జీలకర్ర ఈ విధంగా దోరగా వేయించి దీన్ని చల్లారనిచ్చి ఈ మాత్రం డేక్షాన్ని దాన్ని పెట్టుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటోలన్నింటినీ ఇందులో వేసుకోవాలి. టమోటో మొత్తం ఇలాంటి బేషన్లో దాంట్లో వేసుకొని వాటర్ కలుపకుండా దీన్ని ఇలా సిమ్లో పెట్టుకొని బాగా టమోటోల్ని ఉడికించుకోవాలి. మాత్రం మూత పెట్టి సిమ్లో పెట్టుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఇది మాత్రం టమోటోలోని అప్పుడప్పుడు కలుపుకుంటా ఉండాలి, లేదా అడుగు పట్టేస్తుంది. మంట సిమ్లో పెట్టుకొని వీటన్నిటిని బాగా ఉడికించుకోవాలి. మనం ముందుగా వేయించుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతుల్ని ఈ మాత్రం మిక్సీ జార్ తీసుకుని ఇందులో వేసుకోవాలి. ఇందులోకే వెల్లుల్లి రెమ్మలు మాత్రం వేసుకోవాలి. అలా చింతపండు పడుతుంది కాబట్టి ఈ మాత్రం కల్లుప్పు వేసుకోవాలి. మెత్తగా ఈ మాత్రం టమోటోలన్నీ బాగా ఉడికించుకోవాలి. ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి.
చింతపండు, వెల్లుల్లి రెంబలు, కల్లుప్పు దీన్ని పేస్ట్ మిక్సీకి వేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. చింతపండుని కల్లుప్పుని మాత్రం పేస్ట్లా చేసుకొని ఇందులోకి కారం, మీ స్పైసీని బట్టి కారం వేసుకోవచ్చు, మీ ఆప్షనల్ మీ ఆప్షనల్ మీ స్పైసీని బట్టి వేసుకోండి. నేనైతే ఒక యాభై గ్రాము కారం పొడి వేసుకున్నాను. ఈ మాత్రం మన జీలకర్ర, ఆవాలు, మెంతులు, చింతపండు, కల్లుప్పు ఇది మాత్రం పేస్ట్లా చేసి పౌడర్లా చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం పాన్ పెట్టుకోవాలి. ఈ స్పూన్లో ఏడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను నేను. ఇది మాత్రం ఉడికించుకున్న మన టమోటాని చల్లారనిచ్చి పక్కన పెట్టుకొని మిక్సీలో బరకగా వేసుకొని పోపుల్లోకి వేసుకున్నామంటే ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన టమోటో నిల్వ పచ్చడి రెడీ. ఈ మాత్రం ఆరనిచ్చి పక్కన పెట్టుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి దీన్ని. ఇందులోకి కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, ఈ మాత్రం ఆవాలు, వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇందులోకి వెల్లుల్లి రెమ్మలు మాత్రం వేసుకోవాలి. ఎండుమిర్చి మాత్రం వేసుకోవాలి. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. దించేస్తే కట్ చేసి కొద్దిగా కరివేపాకు పెట్టుకొని దీన్ని చల్లారనిచ్చి పక్కన పెట్టుకోవాలి. చల్లారనిచ్చుకున్న ఈ టమోటో గుజ్జుని మీ ఆప్షనల్, ఇది మిక్సీలో కూడా వేసుకోవచ్చు, అట్లా కూడా ఉడికించుకోవచ్చు. నేనైతే మిక్సీలోకి వేసుకొని కొద్ది బరకగా చేసుకొని దీన్ని మన పోపుల్లోకి వేసుకోవాలి. కావాల్సింటే వేసుకోండి, లేదంటే స్కిప్ చే అట్లా కూడా ఉడికించుకోవచ్చు. టమోటాలు మనం ఉడికించుకున్న టమోటోని బరక బరకగా మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని పోపుల్లోకి వేసుకోవాలి. ఉడికించి బరకగా వేసుకున్న టమోటో గుజ్జుని ఇందులో పేస్ట్ని ఇందులో వేసుకోవాలి పోపుల్లోకి కొని వీటన్నిటిని కలుపుకోవాలి. అప్ చేసి ఇందులోకే ఈ మాత్రం కొద్దిగా పసుపు వేసుకోవాలి. కారం పొడిని వీటన్నిటిని చింతపొడిని దీంట్లో కలుపుకోవాలి.
ఇందులోకి కొద్దిగా నెయ్యి. అండ్ ఫ్రెండ్స్, టమోటో నిల్వ పచ్చడి రెడీ అయింది. వేడి వేడి అన్నం రెడీ అయింది. మీరు కూడా భోంచేస్తారు. సూపర్, చాలా అంటే చాలా రుచిగా ఉంది. ఆ ఉప్పు కారాలు, మనం ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ ద్వారా వేయించి చింతపండు యాభై గ్రాములు వేసుకున్నాము. కారం పొడి మీ ఆప్షనల్ అది. ఉప్పు కొద్దిగా కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. అన్నీ పుల్ల పుల్లగా కారకారంగా చాలా అంటే చాలా రుచిగా కుదిరింది. ఇది ఏ బ్రేక్ఫాస్ట్లో కానీ, పూరీలో కానీ, రైస్లో కానీ, ఏ దేంట్లోకైనా సరే ఆయిల్ ఎక్కువ వేసుకుని బాగా ఉప్పు కారాలు వేసుకున్నాం కాబట్టి ఈ నిల్వ పచ్చడి మూడు నెలలు కావాలంటే ఒక గాజు బాటిలోకి వేసి పెట్టుకొని వేస్తే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. మినప్పప్పు, పచ్చి శనగపప్పు, మినప్పప్పు మనం పోపులు వేసుకుని వాడుకుని అది పళ్ళకు తగులుతా ఉంటే చాలా రుచిగా ఉంటుంది. చూశారుగా, ఇప్పుడు ఈ టమోటో నిల్వ పచ్చడి నేను ఏ విధంగా తయారు చేశానో ఆ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టమోటో నిల్వ పచ్చడిని మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఉంటాను, బాయ్.